ఓం గం గణపతియే నమః. ఓం గురుభ్యో నమః. శ్రీ సరస్వతియే నమః. కళాకారులకు, కళా పోషకులకు, కళా అభిమానులకు నా యొక్క నమస్కారములు. ఇంతకు మునుపటి కొన్ని రాగాల కోసము నెంబర్లు చెప్పడం జరిగినది. ఇప్పుడు మాండు రాగము కోసము నెంబర్లు చెప్పుకుందాం. ఆరోహణ సా నుండి అవరోహణ సా వరకు పదమూడు మెట్లు ఉంటాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు మెట్లు. ఈ పదమూడు మెట్లలో మాండు రాగానికి నంబర్లు ఒకటి, మూడు, ఐదు, ఆరు, పది, పన్నెండు, పదమూడు. ఆరోహణ నుండి వెళ్ళేటప్పుడు, అవరోహణ నుండి వచ్చేటప్పుడు పదమూడు, పన్నెండు, పది, ఎనిమిది, ఆరు, ఐదు, మూడు, ఒకటి ఈ నెంబర్లు వస్తాయి. ఈ నెంబర్లో మీరు ఏ శృతులైనా మీకు నచ్చే శృతిలో వాయించుకుంటే మీకు మాండు రాగం అనేది వస్తుంది. దీని స్వరము సరి గ మ ద ని సా సా ని ద ప మ గ రి స స రి మ గ మ ప ద ని సా గ ప ద సా గ ప ద ని సా సా ని ద ని ప మ గ రి స స స రి మ గ గ మ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స ని ని the the ప ప మ గ రి స. ఇది దీని స్వరము. ఈ స్వరము ప్రాక్టీస్ పెడితే మీకు మాండు అనే రాగాన్ని కూడా వాయించగల అవకాశాన్ని వస్తుంది. ఆ మాండు రాగాన్ని కూడా నేర్చుకునే అవకాశం వస్తుంది. కాబట్టి ఈ నెంబర్ల ప్రకారంగా, ఈ స్వరం ప్రకారంగా మీరు వాయిస్తే మీకు తొందరగా మాండు అనే రాగాన్ని వస్తుంది. ఈ మాండు రాగంలో పాటలు కూడా చాలా ఉన్నాయి.
వేదాంత వీధులలో వికరించు గిరిధారి, ఏదిరాని మురళి ఉదర ఒకసారి. వేదాంత వీధులలో వికరించు గిరిధారి, ఏదిరాని మురళి ఉదర ఒకసారి. పండు వెన్నెలరేయి ప్రణవనాదముహాయి, నిండు నిండు ఉండగదోయి నిర్మల సుఖదాయి. నందకిశోరానా వందనమిది గోరా, నందకిశోరానా వందనమిది గోరా, నన్ను బ్రోవగరావా నందానందని బాల. వేదాంత వీధులలో వికరించు గిరిధారి, ఎదిరాని మురళి ఉదర ఒకసారి. అలాగే అన్నమయ్య కీర్తన కూడా ఉన్నది. వాడవాడల వెంట వాడేవో వాడేవో, వాడవాడల వెంట వాడవో వాడవో, నీడ నుండి తీరలమ్మే నేత వికారి. వాడల వాడల వెంట వాడవో వాడవో. అలాగనే శ్రీరాముడు కీర్తన కూడా. కోపమా నా పైన ఏ పాపమెరుగను రఘుకుల శ్రీరామ రామ రఘుకుల శ్రీరామ. కోపమా నా పైన ఏ పాపమెరుగను రఘుకుల శ్రీరామ రామ రఘుకుల శ్రీరామ. రామ రామ అనుచు మనసార పలికి తిని, రామ రామ అనుచు మనసార పలికి తిని, నీ చెంత చేర్చగరావా శ్రీరామ, నీ చెంత చేర్చగరావా.
రామనామము తలచిత నిరతము కఠిన మేలవో దశరథ నందన్, రామనామము తలచిత నిరతము కఠిన మేలవో దశరథ నందన్, ఈ చీకటి బ్రతుకులు తొలగించుముయ, చీకటి బ్రతుకులు తొలగించుముయ, జానకి రామ పరుగును రావా, కోపమా నా పైన ఏ పాప మెరుగను రఘుకుల శ్రీరామ రామ రఘుకుల శ్రీరామ. ఇలాంటి కీర్తనలు ఎన్నో ఉన్నాయి. ఇవి ఈ మాండు రాగం అనేది చాలా చక్కనైన రాగము. కాబట్టి మిత్రులారా, మీరు ఈ రాగాన్ని నేర్చుకుంటే భక్తి గేయాలు పాడడానికి కూడా మంచి అవకాశం దొరుకుతుంది. అలాగనే ధీర శంకరాభరణం జన్యులు రాగం ఇది. స రిషభము చతురస్ర రిషభము, గా అంటే అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, చతురస్ర దైవతము, కాకల నిషాదము, పైసద్యము. అట్నుండి వచ్చేటప్పుడు సా సద్యము, పైసద్యము, కాకల నిషాదము, చతురస్ర దైవతము, పంచమము, శుద్ధ మధ్యమము, అంతర్గాంధారము, చతురస్ర రిషభము, సద్యమము. దీని యొక్క స్వరము. ఈ స్వరాలు చక్కగా నేర్చుకొని ఈ మాండు రాగం అనేది చక్కగా వాయించే అవకాశం ఉంటుంది. కాబట్టి నోట్స్ కూడా పెడుతున్నాము. ఈ నోట్స్లో ఉన్న స్వరాలని రాసుకుంటే నేర్చుకుంటారని మరీ మరీ కోరుకుంటూ ఉన్నాను. ఇలాగ చాలా కీర్తనలు కూడా ఈ మాండు రాగంలో ఉన్నాయి. కాబట్టి ఈ రాగాన్ని కూడా ఆ నెంబర్ ప్రకారంగా మీరు ఏ శృతినైనా వాగించుకోగల అవకాశము ఉంటుంది. కాబట్టి ఆ మాండు రాగాన్ని చక్కగా నేర్చుకుంటారని నా మనసారా కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీరామ్, జై భారతమాతకు జై. ఓం నమ శివాయ.